Hi guys, welcome back to our channel. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి రెసిపీస్ అయితే వస్తూ ఉంటాయి, చూసేయండి. అలానే మీకు ఎలాంటి రెసిపీస్ కావాలనేది కూడా comment చేయండి. ఇవాళ మన వీడియోలో రెసిపీ ఏంటంటే పాలతాలికల పాయసం అనమాట. మనం నార్మల్గా ఫెస్టివల్స్ కానీ చిన్న చిన్న అకేషన్స్కి కానీ సగ్గుబియ్యము సేమియా పాయసం ఇట్లా చేసుకుంటాం కదా, అట్లా కాకుండా ఇది ఒకసారి ట్రై చేసి చూడండి, బాగుంటుంది. చా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. దీని ప్రాసెస్ ఎలానో చూసేద్దాము. ముందుగా మనమైతే బియ్యం నానబెట్టుకోవాలన్నమాట. ఒక టూ త్రీ అవర్స్ నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న బియ్యాన్ని బాగా వడగట్టి మిక్సీ వేసుకోవాలన్నమాట. మిక్సీ వేసుకున్న పిండిని బాగా జల్లించుకోవాలి, మెత్తగా వచ్చేంత వరకు జల్లించుకొని ఆ పిండితో అయినా చేసుకోవచ్చు, లేదంటే మనం పొడి బియ్యంతో అయినా పిండి పట్టుకొని చేసుకోవచ్చు అనమాట. ఎట్లయినా చేసుకోవచ్చు, మీకు ఏది అవైలబుల్గా ఉంటే అలా చేసుకోండి. తర్వాత దాంట్లో కొంచెం బెల్లం అయితే తురిమి బెల్లం వేసుకోవాలన్నమాట. ముందుగా మనం పాలు కొంచెం వాటర్ కలిపేసి పొయ్యి మీద పెట్టుకోవాలి. ఆ పెట్టుకొని కాగే వాటిని వేసుకొని కలుపుకోవాలన్నమాట. బాగా కలుపుకున్న తర్వాత ముద్దలాగా అవుతుంది పిండి. అయిన తర్వాత ఇట్లా చిన్న చిన్న తాలికల్లాగా అయితే చేసుకోవాలన్నమాట. చేసుకున్నాక మనం ముందుగా పాలు కొంచెం వాటర్ వేసి పొయ్యి మీద పెట్టుకుంటాం కదా, వాటిని బాగా మరిగించుకోవాలి. అందులో కొంచెం సగ్గుబియ్యం వేసేసి బాగా మరిగించుకోవాలన్నమాట. మరిగే వాటిల్లో మనం చేసుకున్న తాలికలు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్న పిండిలో కొంచెం పిండి అయితే తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే దాంట్లో కొంచెం పాలు కానీ వాటర్ కానీ కలిపి ఆ పాయసంలో కలిపేయడానికి. ఇట్లా కలిపితే కొంచెం పాయసం చిక్కగా అయితే అవుతుందన్నమాట. ఇట్లా చిక్కగా అయితే అవుతుంది. అయిన తర్వాత మనం బాగా అదంతా ఉడికిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అట్లా లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత పాలు పోసేసి దించేసుకుంటే పాయసం అయితే రెడీ అయిపోతుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, అంటే సింపుల్గా కూడా ఉంటుంది. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి, ఫెస్టివల్స్కి కానీ దేనికైనా బాగుంటుంది అనమాట. డిఫరెంట్గా ఉంటుంది. దీంట్లోకి ముద్దపప్పు నెయ్యి కాంబినేషన్ అయితే ఇంకా సూపర్గా ఉంటుంది అనమాట. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. అసలు మీరు దీన్ని ఎప్పుడైనా తిన్నారా లేదా అనేది కూడా comment చేయండి. అంతే ఈ వీడియో. మన వీడియోస్ కనుక నచ్చినట్టయితే please like, share and subscribe to our channel. Bye guys.